హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. నాకున్న 22 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో మీకు ఒక వీడియోని ప్రజెంట్ చేయబోతున్నాను. దాన్ని చాలామంది అడుగుతున్న వీడియో అనమాట. చాలా కాలం నుంచి అడుగుతున్నారు. దాన్ని ఏమంటారంటే INTERMITTENT ఫాస్టింగ్ మంచిదా కాదా అనేది అనమాట. INTERMITTENT ఫాస్టింగ్ అనేది ఏంటంటే చాలామంది చేస్తుంటారు. INTERMITTENT అంటే మధ్య మధ్యలో గ్యాప్స్. దాని గురించి నేను డీటెయిల్గా చెప్తాను. అసలు INTERMITTENT ఫాస్టింగ్ అంటే ఏంటి, ఇది మంచిదా కాదా, దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, దీంట్లో మరి లాంగ్ టర్మ్ చేయొచ్చా లేదా, టోటల్గా కంపేర్ టు పిక్చర్ అంతా మీకు ఈ వీడియోలో వస్తుంది. చాలా హెల్ప్ఫుల్ వీడియో. సో ఇది మీరు కొంచెం టైం పడుతుంది, జాగ్రత్తగా వినండి. బట్ దీనికన్నా ముందు నన్ను ఇంట్రడ్యూస్ చేసుకుంటాను. నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని. ఈ కంపెనీలో 22 ఇయర్స్ నుంచి ఉన్నాను, herbalife కంపెనీలో. నేను అంతకుముందు గ్రూప్ 1 ఆఫీసర్గా job చేశాను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఫర్ 10 ఇయర్స్ అండ్ పబ్లిక్ సెక్టర్లో కూడా చేశాను. తర్వాత నేను అంతకుముందు నేను MSc in zoology, master of science in zoology. నాకు చాలా సర్టిఫికేషన్ కోర్సెస్ చేశాను. Advance diploma in nutrition fitness, certified advance clinical nutrition, certified nutrition fitness consultant, sports nutrition లో, ఎక్సర్సైజ్ సైన్స్లో, క్యాలిస్థెనిక్స్లో నేను మారథాన్ రన్నర్ని, ఐరన్ మ్యాన్ ఇలా కూడా చేశాను, సైక్లిస్ట్ అండ్ CPR AD certified అనమాట. సో అసలు ఐఆర్ అంటే లేదా INTERMITTENT ఫాస్టింగ్ అంటే ఏంటంటే మనకి కొన్ని సైకిల్స్ లాగా ఉంటుంది. ఒక పీరియడ్ ఏమో ఫాస్టింగ్, ఒక పీరియడ్ ఏమో తింటారు అనమాట. తినటానికి ప్లస్ ఫాస్టింగ్కి మధ్యలో పీరియాడిసిటీ ఉంటుంది అనమాట. ఈ ఎన్ని రకాలుగా ఉంటుందంటే మీకు టీఆర్ఈ అంటారు, టైం రెస్ట్రిక్టెడ్ ఈటింగ్. అంటే మనకి కొన్ని విండోస్ అంటారు. 16 గంటల్లో 8 గంటల్లో తినాలి, మొత్తం 16 గంటలు మనకి ఫాస్టింగ్ లాగా అనమాట. అది మీకు చూపిస్తాను. అట్లాగనే 14 అవర్స్ మనకి గ్యాప్ ఉంటే 10 అవర్స్ లోపు తినాలన్నమాట. 14 అవర్స్ ఫాస్టింగ్, 10 అవర్స్ ఆ విండోలో తినాలన్నమాట, విండో అంటారు. సో దీన్ని టైం రెస్ట్రిక్టెడ్ ఈటింగ్ అంటారు. నేను లోపలికి డీటెయిల్గా చెప్తాను. అట్లనే ఆల్టర్నేట్ డే ఫాస్టింగ్, కొన్నేమో ఆల్టర్నేట్ డే ఉంటుంది, ఒకరోజు ఫాస్టింగ్ ఒకరోజు తింటాం, అట్లాగనే ఒకరోజు ఫాస్టింగ్ అట్లా అనమాట. అట్లా ఉంటుంది ఫాస్టింగ్ పీరియడ్స్ కూడా ఎట్లా ఉంటుందో చెప్తాను. పీరియాడిక్ ఫాస్టింగ్ అంటే ఎక్స్టెండింగ్ ఫాస్టింగ్ పీరియడ్స్. కొన్ని చోట్ల వారంలో 2 రోజులు ఫాస్టింగ్ ఉంటారు, 5 రోజులు వాళ్ళు తింటుంటారు అనమాట. ఎక్స్టెండెడ్ ఫాస్టింగ్లో మనకి కొన్ని చోట్ల 24 అవర్స్, కొన్ని చోట్ల ఎక్స్ట్రా ఎక్స్ట్రా కూడా ఉంటుంటారు అనమాట. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే metabolic switching from glucose to ketone metabolism during fasting periods. Fasting టైంలో ఏంటంటే గ్లూకోజ్ శక్తి అనేది ప్రైమరీ శక్తి మనకి కార్బోహైడ్రేటిక్ ఫాస్టింగ్ గ్లూకోజ్ నుంచి కాకుండా కీటోన్స్లోకి వెళ్తుంది అనమాట. ఆ విధంగా మనకి రిజల్ట్ రావడానికి ట్రై చేస్తారనమాట. ఇది ఎక్కువ పాపులర్ ఉన్న మెథడ్ అనమాట. 16 అవర్స్ ఏమో ఫాస్టింగ్ పీరియడ్ ఉంటుంది, 24 గంటల్లో 8 గంటల విండో పీరియడ్లోనే వాళ్ళు తింటారనమాట. ఓకే, అది కూడా వీలైనంత వరకు లో క్యాలరీ ట్రై చేస్తుంటారు. సో ఈ పిక్చర్స్, ఈ గ్రాఫ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. అది మనకి పింక్ కలర్ లాగా ఉంది చూసారా, మనకి yellow colour, light pink colour లాగా ఉంది, ఎల్లో కలర్ లాగా. సో దాన్ని మీకు food కన్జంప్షన్ విండో అనమాట, ఆ విండో పీరియడ్ అనమాట. కొన్నేమో మనకి బ్లాక్ అంటే వైట్ కలర్లో ఉంది చూడండి, దాన్ని ఫాస్టింగ్ పీరియడ్ అనమాట, గ్యాప్స్ ఉంది. సో దీన్ని ఆల్టర్నేట్ డే ఫాస్టింగ్ అంటే ఒకరోజు ఫాస్టింగ్ ఉంటారు, ఒకరోజు తింటారు, ఇది ఒక అనమాట. ఒకరోజు మార్చి రోజు మార్చి రోజు. ఇంకోటి 5:2 diet అంటే తక్కువ క్యాలరీస్ తీసుకుంటారు, అది కూడా మొత్తం వారంలో 2 రోజులు మాత్రం ఫాస్టింగ్లో ఉంటారు, మిగతా రోజుల్లో వాళ్ళు తింటారనమాట. మామూలు రెగ్యులర్ food తింటుంటారు, రెగ్యులర్గానే చేస్తుంటారు అన్నమాట. అట్లనే టైం రెస్ట్రిక్టెడ్ ఈటింగ్లో అవర్స్లో కూడా అనమాట. కొంతమంది 4 to 12 hour window each day. So ఆ 4 అవర్ పీరియడ్లోనే తింటారు, ఆ 12 అవర్ పీరియడ్లో ఫాస్టింగ్ ఉంటారు అనమాట. అది కూడా రోజు మార్చి అట్లా 7 డేస్ మీరు ఎక్కడ చూస్తున్నారు. అట్లానే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో TRE, ADF, alternate day fasting ADF అంటారు, టైం రెస్ట్రిక్టెడ్ ఈటింగ్ ఏమో TRE అంటారు అనమాట. సో డే టైంలోనే ఎక్కువ తింటుంటారు, నైట్ టైం ఆల్మోస్ట్ ఫాస్టింగ్లో ఉన్నట్టు అనమాట. ఇందా చెప్పాను 4:3 diet అంటే 4 రోజులేమో తింటారు, ఫీస్ట్ 3 డేస్ ఏమో మనకి ఫాస్ట్ అనమాట, వారంలో 3 రోజులు అట్లా. అట్లాగనే 5 day fast 10 day feast అంటే ఒక 10 రోజులు వరుసగా తిని ఇంకొక 5 రోజులు ఫాస్టింగ్లో ఉంటారనమాట. ఓకే, అది కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ పీరియడ్లో మెదడులో అనమాట. కొన్ని చోట్ల ఇందాక చెప్పాను 5-2 diet అని, అంటే వారంలో 2 రోజులు ఫాస్టింగ్లో ఉంటారు, 5 రోజులు తింటారు. సో 6:1 అంటే ఏంటంటే వారంలో ఒక రోజు మాత్రం ఫాస్టింగ్లో ఉంటారు, 6 రోజులు తింటారు అనమాట రెగ్యులర్గా అనమాట. అది కూడా ఆ విండో పీరియడ్ 16 అవర్స్లో, 16 అవర్స్ ఫాస్టింగ్లో ఉండి 8 అవర్స్ మన ఆ పీరియడ్లోనే తింటారు అనమాట. అది కూడా అవర్స్ ఉంది చూడండి ఇక్కడ జాగ్రత్తగా చూస్తే మనకి 1 వీక్ చూస్తే అబ్జర్వేషన్ చేస్తే ఎక్కువ తినేదంతా కూడా first meal 12 o'clock to 4 PM ఆ విండోలోనే తింటారు అనమాట. ఫస్ట్ మీల్ లాస్ట్ మీల్ ఆ 2 పూట్ల తినేది 12 గంటలకి 4 గంటలకి అంతే, ఇంకా రోజంతా కూడా ఫాస్టింగ్ అన్నట్టు. అట్లాగనే ఫాస్ట్ diet లోనే ఇక్కడ మీరు చూసారు చూడండి, ఆ కలరు మనకి ఎక్కువ restricted colours, normal diet yellow కలర్లో ఉంది కాబట్టి ఇక్కడ మనకి వారంలో 2 రోజులు తింటున్నారు. ఆ మిగతా టైం కూడా నార్మల్ మనకి టైం కూడా క్యాలరీస్ కూడా 500 to 600 calories ఉండేటట్టుగా చూసుకుంటారు, అంటే క్యాలరీస్ కూడా రెస్ట్రిక్టెడ్ అనమాట. ఈ విధంగా అనేక రకాలుగా ఉంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మెథడ్స్ అనమాట. Time restricted eating, alternate day fasting, ఇట్లా మీ మెథడ్స్ అని మీకు చెప్పాను మీకు. ఓకే, సో ఇవన్నీ. సో దీనివల్ల ప్రూవెన్ బెనిఫిట్స్ ఏంటి, వెయిట్ దీనివల్ల అండ్ వెయిట్కి మెటబాలిజం ఎలా బెనిఫిట్స్ ఉంటాయంటే ఆల్రెడీ చాలా ప్రూవ్ చేశారు షార్ట్ టర్మ్ స్టడీస్లో. 4 to 10% body reduction expect చేశారన్నమాట 4 to 24 వీక్స్లో, 4 నుంచి 24 వారాల్లో. అట్లాగనే ఆల్టర్నేట్ డే ఫాస్టింగ్లో almost weekly 0.75 kgs okay weight loss expect చేశారు. అట్లాగనే వీక్లీ వెయిట్ లాస్ 0.0 0.225 kgs మనకి 5:2 ప్లాన్లో చూసుకున్నారన్నమాట. అట్లనే వెయిట్ మేనేజ్మెంట్ బెనిఫిట్, దీనివల్ల వెయిట్ కూడా కొంచెం తగ్గింది. అట్లాగనే లీన్ మజిల్ కూడా కొంతవరకు షార్ట్ టర్మ్ diet లో రెస్ట్ మెయింటైన్ అయింది. విజరల్ ఎడిపోజ్ టిష్యూ కూడా తగ్గింది. బాడీ కంపోజిషన్ మెట్రిక్స్ కూడా ఇంప్రూవ్ అయిందనమాట. అది షార్ట్ పీరియడ్లో. మెటబాలిక్ ఇంప్రూవ్మెంట్స్లో కూడా ఇన్సులిన్ సెన్సిటివిటీ మనకి బెటర్ అయింది. దానివల్ల హోమా ఐఆర్ స్కోర్స్ అనమాట, insulin resistance scores, glucose tolerance కూడా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. గ్లూకోజ్ కంట్రోల్స్లో కూడా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. Reduced fasting glucose, HbA1c levels కూడా ఇంప్రూవ్ అయింది. మెటబాలిక్ ఫ్లెక్సిబిలిటీ, దీనివల్ల ఏంటంటే మనకి ఫ్యూయల్ సోర్సెస్ స్విచ్చింగ్ అయిపోయింది అనమాట. అంటే గ్లూకోజ్ నుంచి కీటోన్లోకి బాడీస్లోకి తీసుకుందనమాట. కీటో diet లో ఎలా ఉంటుంది అట్లానే. దీనివల్ల కార్డియోవాస్కులర్ health, ఈవెన్ హార్ట్కి కూడా కొన్ని స్టడీస్ ప్రకారం లిపిడ్ ప్రొఫైల్ బాగా మంచిగా అనిపించింది. షార్ట్ టర్మ్ స్టడీస్లో టోటల్ కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గింది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గింది, ట్రైగ్లిజరైడ్స్ లెవెల్ తగ్గింది, గుడ్ కొలెస్ట్రాల్ పెరిగింది కొన్ని స్టడీస్లో. బీపీ కూడా significant reduction, systolic blood pressure తగ్గింది. అట్లనే ఎండోథీలియల్ ఫంక్షన్స్ ఇంప్రూవ్ అయింది, enhanced vascular compliance, blood circulation కూడా కొంచెం మంచిగా అయిందనమాట. సో ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్స్, అంటే మనకి ఇన్ఫ్లమేషన్ కూడా మనకి తగ్గిందనమాట. దాంట్లో రెడ్యూస్డ్ ILR6 అనమాట, ప్రో ఇన్ఫ్లమేటరీ సైటోకైన్స్ దీనిది తగ్గింది. ఆ markers, lower TNF alpha tumour necrosis factor కూడా బెటర్గా ఉంది. డిక్రీజ్డ్ సిఆర్పి లెవెల్స్ అనమాట, సి రియాక్టివ్ ప్రోటీన్ మార్కర్ కూడా ఇంప్రూవ్మెంట్ ఉంది. Improved overall inflammatory profile, inflammation మొత్తం ఓవరాల్గా తగ్గిందనమాట. సో దీనివల్ల మనకి టెంపరీ అంటే షార్ట్ టర్మ్ స్టడీస్లో హార్ట్ కూడా ఇండైరెక్ట్గా బెనిఫిట్ లాగా కనిపించింది షార్ట్ టర్మ్లో. ఇది ఎలా వచ్చిందంటే ఈవెన్ మనకి హార్ట్ బెనిఫిట్స్ అట్లాగా weightloss అవ్వటం వల్ల, ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గటం వల్ల, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గటం వల్ల, ఆటోఫేజీ ప్రాసెస్లో తగ్గటం ఎన్హాన్స్ అవ్వటం వల్ల, అంటే బాడీ క్లీనింగ్ వల్ల కొంచెం బెనిఫిట్స్ లాగా కనిపించింది షార్ట్ టర్మ్లో. అట్లనే అదర్ health బెనిఫిట్ దీంతో పాటు ఆటోఫేజీ అండ్ సెల్యులర్ health, అంటే లోపల బాడీ క్లీనింగ్ కూడా మంచిగా అయిందనమాట. Activated autophagy pathway, cellular cleanup and renewal, enhance మన మైటోకాండ్రియల్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్డ్ ఎనర్జీ బాగా కనిపించింది. మైటోకాండ్రియల్ ఫంక్షన్ కొంచెం బెటర్ అనిపించింది. రెడ్యూస్డ్ సెల్యులర్ సెనెసెన్స్ అంటే ఏజింగ్ కూడా కణం లోపల ఏజింగ్ ప్రాసెస్ కూడా బాగా రెడ్యూస్ అయిందనమాట. అంటే కణం ఏజింగ్ కూడా తగ్గిపోయింది. అట్లనే డిఎన్ఏ రిపేర్ మెకానిజం పెరిగింది. Enhance genomic stability, okay, genome stability కూడా కొంత ఇంప్రూవ్ అయినట్టు కనిపించింది టెంపరీగా. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు కదా మనకి, ఆక్సీకరణమైన సంబంధించిన ఫ్రీ రాడికల్ ఆక్సిజన్ డ్యామేజ్, దానివల్ల కూడా improved antioxidant enzyme activity, antioxidant యొక్క ఎంజైమ్ యాక్టివిటీ పెరిగింది. Reduced reactive oxygen species, enhanced cellular stress resistance, కణం లోపల స్ట్రెస్ కూడా తగ్గింది అనమాట, రెస్పాన్స్ కూడా తగ్గింది. అట్లాగనే నర్వస్ సిస్టమ్ కూడా improvement, neuro protection, nervous system brain కూడా బీడిఎన్ఎఫ్ ఇంక్రీజ్ అయింది. అంటే బ్రెయిన్ డిరైవ్ న్యూరోట్రాఫిక్ ఫ్యాక్టర్ అంటారు బీడిఎన్ అంటే, అది కూడా మనకి గుడ్ మార్కర్ అనమాట. అది ఇంప్రూవ్ అయింది మెమరీ పవర్లో. న్యూరోజెనసిస్, కొత్త బ్రెయిన్ సెల్స్ ఫామ్ అయినాయి. కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటే మెమరీ ఇంప్రూవ్మెంట్కి ఇంప్రూవ్ బాగా పనికొచ్చింది. న్యూరో ప్రొటెక్టివ్ పాత్వేస్ అంటే న్యూరో డీజనరేటివ్ డిసీజెస్ ఉన్నాయి, అంటే నర్వస్ సిస్టమ్ సంబంధించిన పార్కిన్సన్ ఇట్లాంటివి ఉన్నాయి చూసారా, ఇట్లాంటివి కూడా కొంచెం కొంచెం మనకి తగ్గటం కొంచెం కనిపించింది అనమాట, రిస్క్ తగ్గటం అనమాట. లాంజెవిటీ మార్కర్స్ కూడా ఉన్నాయి, అంటే ఎక్కువ కాలం బతకడానికి మనకి లాంజెవిటీ మార్కర్స్ అంటారు. ఇంక్రీజ్డ్ సర్ టీ 1 activity, longevity protein అంటారు, దీని ఇంక్రీజ్ అయింది. ఇంప్రూవ్డ్ టీలోమేర్ మెయింటెనెన్స్, టీలోమేర్ అంటే క్రోమోజోమ్లు అనమాట, దాని మెయింటెనెన్స్ బాగుంది. ఎన్హాన్స్డ్ స్ట్రెస్ రెస్పాన్స్ పాత్వేస్, ఒత్తిడి తగ్గించుకునే రెస్పాన్స్ పాత్వేస్ కూడా ఇంప్రూవ్ అయింది అనమాట. దీనివల్ల మనకి యానిమల్ స్టడీస్లో, హ్యూమన్ రీసెర్చ్లో కూడా మనకి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే health బెనిఫిట్స్ ప్రూవెన్గా కనిపించాయి టెంపరీ వాటిలలో. కానీ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి జనరల్గా అంటే 68, 100లో 68% మంది లిథార్జీ అంటే నీరసం కనిపించడం, అట్లాగనే 161.3% రిపోర్ట్ హెడేక్, 100లో 61% మంది పీపుల్, ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ హెడేక్స్ కూడా నోటీస్ చేశారనమాట. కొంతమంది ఆల్మోస్ట్ 57.9% అంటే మెజారిటీ పీపుల్ కూడా మూడ్ స్వింగ్స్ మొదలైనవి, బాగా కోపతాపాలు ఇట్లాంటివి, యాంగర్, ఇరిటేషన్ ఇట్లాంటివి. అట్లాగనే కొంతమంది నీరసం, దాదాపు majority people 58, 55.8% people experience dizziness, అంటే తల తిరగటం, గిడ్డిగా ఉండటం ఇట్లా అనమాట, తల తిరిగిపోవటం ఇట్లా. ఇట్లా ఫిజికల్ సైడ్ ఎఫెక్ట్స్లో హంగర్ అండ్ క్రేవింగ్స్, అంటే ఆకలి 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 అని క్రేవింగ్స్ అని తినాలి తినాలని, పర్టికులర్లీ స్టార్టింగ్ స్టేజ్లో హెడేక్స్, నీరసం, ఫ్యాటిగ్, టైర్డ్నెస్, అసలు ఫుల్ ఎనర్జీ లో వీక్ ఉండటం, లైట్ హెడెడ్, బాగా ఎప్పుడు హెడ్ దిమ్మ తిరిగినట్టుగా ఉంటారు హెడేక్, బ్యాడ్ బ్రెత్, కీటోసిస్ వల్ల ఏంటంటే కీటోన్ బాడీస్ వల్ల స్మెల్ నోట్లోంచి ఎసిటోన్ ప్రొడక్షన్ వల్ల అనమాట, లోపల నుంచి ఆ స్మెల్ బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఫ్రూట్ స్మెల్ లాగా. డీహైడ్రేషన్, కొంత వాటర్ ఎక్కువ తాగకూడదు కాబట్టి reduced fluid intake during fasting, so దానివల్ల డీహైడ్రేషన్ కూడా అయిపోవటం ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో డైజెస్టివ్ అండ్ దీంతో పాటు డైజెషన్ ప్రాబ్లమ్స్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయన్నమాట. డైజెషన్లో బ్లోటింగ్, బాగా కడుపు బాగా బ్లోటింగ్ గ్యాసెస్ అయినట్టుగా, నాసియా, డయేరియా, కొంచెం మోషన్స్ అయినట్టుగా ఉంది. ఇరిటేబిలిటీ అంటే కొంతమంది ఇరిటేషన్, హ్యాంగ్రీ అంటారు, హంగ్రీ ప్లస్ యాంగ్రీ రెండు కలిసి హ్యాంగ్రీ అన్నారు, అంటే ఆకలితో కూడుకున్న కోపం అనమాట. ఫాస్టింగ్ టైంలో కొంతమంది నోటీస్ చేశారు. మూడ్ చేంజెస్, పర్టికులర్లీ యాంగ్జైటీ, ఏమన్నా అవుతుంది ఏమన్నా అవుతుంది నాకేమన్నా అనిపింది, ఆందోళన, అట్లాగనే కాన్సన్ట్రేషన్ చేయలేక చదువు మీద కానీ దేని మీద ధ్యాస పెట్టలేకపోవటం, స్లీప్ డిస్టర్బెన్సెస్, నిద్రలో కూడా చాలామందికి 15% పీపుల్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. సోషల్ ఛాలెంజెస్, మీల్ టైమింగ్ వల్ల సోషల్లో కూడా మనకి సరైన టైంలో ఫ్యామిలీతో పాటు కలిసి తినలేరు, ఇట్లాంటి సోషల్ ఛాలెంజెస్ కూడా అన్నమాట. ఇవన్నీ కూడా most side effects are usually ఏంటంటే 2 to 4 వీక్స్లో చాలా వరకు కనిపించాయి. ఒకసారి అడ్జస్ట్ అయిన తర్వాత స్లోలీ స్లోలీ చాలామంది అడాప్ట్ అయ్యారన్నమాట. అయితే రీసెంట్గా ఒక ఇంట్రెస్టింగ్ స్టడీ జరిగింది 2024 and 25, very very recent అనమాట. దీని ప్రకారం 20,000 మంది మీద పార్టిసిపెంట్స్ మీద సర్వే చేశారనమాట. 8 సంవత్సరాల ఫాలోఅప్, 8 సంవత్సరాలు వెరీ లాంగ్ ఉన్న సర్వే అనమాట. ఇది రీసెర్చ్ ఫైండింగ్ అనమాట. ఇది పర్టికులర్లీ ఎక్కువ మనకి 24 గంటలో 12 గంటల్లో ఫాస్టింగ్ ఉంటూ 8 గంటల్లో తింటారు చూసారా, 8 అవర్స్, ఇది మోస్ట్ పాపులర్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో. సో ఇందాక 12 o'clock window and 4 o'clock ఈ మధ్యలో తింటారని చెప్పాను, గుర్తుందా? 2 టైమ్స్ తింటారు. సో వీళ్ళకనమాట, వీళ్ళ మీద రీసెర్చ్ చేస్తే 20,000 మంది, అంటే చాలా బిగ్ నెంబర్. అట్లా 8 సంవత్సరాలు ఫాలో అప్, అంటే సఫిషియంట్ గుడ్ రీసెర్చ్ అనమాట. దీంట్లో రీసెంట్గా వచ్చిన రిస్క్ ఏంటంటే రెడ్ కలర్లో చూపించారా, హార్ట్ రిస్క్ బాగా ఉందని చెప్పేసి వచ్చి అనమాట. అది కూడా మామూలు కూడా కాదు, 91 నుంచి 135% హై రిస్క్ ఉంది కార్డియోవాస్కులర్ డెత్. అంటే ఎక్కువ గుండెకి సంబంధించిన మరణాలు అయ్యే సాధ్యమయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనమాట. దీనివల్ల ఎగ్జిస్టింగ్ హార్ట్ డిసీజ్ ఆల్రెడీ గుండెకి సంబంధించిన పేషెంట్లకి చాలా డేంజర్ అని చెప్పారు. అట్లానే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా మరి ఫ్యూచర్లో రిస్క్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉందంట. డయాబెటీస్ వాళ్ళకు కూడా ఎక్కువ ఛాన్స్ ఉందంట హార్ట్ వాళ్ళు ఫెయిల్ అవ్వటానికి. కాబట్టి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వద్దంటారు. అడల్ట్స్ ఓవర్ 65, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా ఎక్కువ రిస్క్ ఉంది అంటున్నారు, జాగ్రత్తగా ఉండాలని. 60 సంవత్సరాల వాళ్ళకి టోటలీ వద్దు. హైపర్ టెన్షన్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఎలివేటెడ్ హైపర్ టెన్షన్ ఉంది, హై బీపీ ఉన్న వాళ్ళు కూడా డేంజర్ అంటారు, హార్ట్ మీద చాలా ప్రమాదం అని చెప్తున్నారు. కాబట్టి ఎందుకు ఎట్లా అవుతుందంటే పూర్ diet క్వాలిటీ, తినే ఆహారంలో diet లో క్వాలిటీ సరిగా లేకపోవటం, సర్కాడియన్ డిస్ట్రప్షన్ అంటే బయాలజికల్ క్లాక్ అంటారు కదా, 12 అవర్స్ విండోలో కార్టిసోల్ అట్లాగనే మెలటోనిన్ హార్మోన్స్ ఉంటాయి. ఆ విండోలో మనకి సర్కాడియన్ డే క్లాక్ దీనివల్ల డిస్టర్బ్ అయిపోతుంది. దానివల్ల నిద్ర లేకపోవటం, దానివల్ల దాని ఎఫెక్ట్ ఇండైరెక్ట్గా వీటి మీద హార్ట్ మీద పడటం ఇట్లా. అట్లాగనే కొంచెం హై యానిమల్ ప్రోటీన్ TMAO అంటారు, ఇది కూడా మెకానిజం డిస్టర్బ్ అయింది. మజిల్ మాస్ లాస్, దీనివల్ల మజిల్ కూడా మాస్ లాస్ అవుతుంది. కండ తగ్గకూడదు, కండ తగ్గితే చాలా డేంజర్ అనమాట. సో దానివల్ల ప్రోటీన్ లాస్, మజిల్ లాస్ వల్ల కూడా అవుతుందన్నమాట. కాబట్టి బీ కేర్ఫుల్ అంటారు. కన్సల్ట్ health కేర్ ప్రొవైడర్. అట్లాగనే 12 మరి 8 to ఈ 8 hour 4 hour కాకుండా 12 to 14 hour windows safe better అని. diet క్వాలిటీ, nutrition తీసుకోవాలి. nutrition తీసుకుంటూ ఏమైనా చేయొచ్చు కానీ బట్ diet లో క్వాలిటీ లేకుండా చేయొద్దని, మళ్ళీ సేఫ్టీ కూడా చూసుకోవాలని. పర్టికులర్లీ మనకి కొంచెం మనకి లంగ్ ఫంక్షన్, మనకి కొన్ని ఇంప్రూవ్డ్ ఎల్వి ఫంక్షన్ ఉంది, అంటే మనకి లెఫ్ట్ వెంట్రికులర్ ఫంక్షన్ బాగానే ఉంది, లోయర్ బీపీ పెరగనే ఉంది, లో బీపీ కొంతమందికి లో అయింది, weightloss అయింది, ఓకే. కానీ ఈ హార్ట్ మీద మాత్రం చాలా రిస్క్ ఉంది అంటే ఇప్పుడు వచ్చిన రీసెంట్ ఫైండింగ్ అనమాట. 91 to 135% of cardiovascular disease అంటే చాలా డేంజర్ కదా. అట్లాగనే అది ఒక గ్రూప్ కాదు, అన్ని గ్రూప్కి, ఆల్మోస్ట్ అన్ని గ్రూప్స్, పెద్దవాళ్ళ ఏజ్ గ్రూప్ అని కాదు, అందరికీ కూడా హార్ట్ ప్రాబ్లం రిస్క్ ఉందని చెప్పేసి రీసెర్చ్లో వచ్చిందనమాట. హైయెస్ట్ అనమాట ఇది. ఈవెన్ ప్రియర్ అంతకుముందు రోగం లేని వాళ్ళకి కూడా హార్ట్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉందని వచ్చిందనమాట. సో ఎందుకు చెప్పాను, poor diet quality, circadian disturb, మనకి బయాలజికల్ క్లాక్ డిస్టర్బ్ అవటం, ప్రోటీన్ ఇంటేక్ సరిగా లేకపోవటం అనమాట. అందుకనే very very important. American Heart Association వాళ్ళు వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు అనమాట, be careful, very high risk ఉందని చెప్పేసి. క్రిటికల్ ఫైండింగ్, ఏది INTERMITTENT ఫాస్టింగ్ చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు అనమాట. సో మీకు ఆల్రెడీ చెప్పాను, 20,000 మంది మీద స్టడీ 135% హయ్యర్ రిస్క్ అని. ఓకే, కొన్ని స్టడీస్లో కొన్నేమో 91%, ఎట్లయినా సరే వెరీ హై రిస్క్, 91% అన్న చాలా హై రిస్క్ కాబట్టి మీకు బీ కేర్ఫుల్ అంటున్నారు. ఈ మజిల్ లాస్ అనేది ఏంటంటే జనరల్గా INTERMITTENT ఫాస్టింగ్ అది ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్ అయింది. ఎప్పుడైతే ప్రోటీన్ సరిగ్గా ఇవ్వనప్పుడు బాడీ ఎనర్జీ మజిల్లో తీసుకుంటుంది. మజిల్లో కూడా పర్టికులర్ సాఫ్ట్ మజిల్లో తీసుకుంటుంది. సాఫ్ట్ మజిల్, స్కెలిటల్ మజిల్ రెండు రకాలు ఉంటాయి. సాఫ్ట్ మజిల్ అంటే మెత్తగా ఉన్న మజిల్, పర్టికులర్లీ పెరికార్డియం మీద సాఫ్ట్ మజిల్, హార్ట్ మీద ఉన్న మజిల్ అనమాట. దాంట్లో తీసుకోవడం వల్ల హార్ట్ మజిల్, హార్ట్ అనేది ఒక మెకానికల్ పంప్ అనమాట, అది వీక్ అయిపోతుంది బాగా. అందువల్ల హార్ట్ మీద ఎక్కువ డైటింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ ఇదే ప్రాబ్లం అనమాట. పొట్టి శ్రీరాములు గారు మనకి ఆంధ్ర రాష్ట్ర అవతరణ నిరాహార దీక్ష చేశారు చూసారా, ఆల్మోస్ట్ 40-50 రోజులు, 55 రోజులు కాగానే ఆయనకి ఎక్కువ చనిపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ అండర్స్టాండ్ చేసుకుంది హార్ట్ వీక్ అయిందని. కాబట్టి ఎవరైనా నిరాహార దీక్ష కానీ, food మానేసినా, ఫాస్టింగ్లు ఎక్కువ ఉన్నా జుట్టు ఊడిపోతుంది, బ్లడ్ తగ్గిపోతుంది. ఇవన్నీ ఎందుకంటే మనకి ఎక్కువ ఈ మజిల్ లాస్ అవుతుంది అనమాట. ఈ మజిల్ లాస్ అనేది చాలా డేంజర్, దానివల్ల హార్ట్ వీక్ అవుతుంది, ప్లస్ చాలా అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి ఎవరు అవాయిడ్ చేయాలి INTERMITTENT ఫాస్టింగ్? కాంట్రడిక్షన్, ఎవరు అసలు వద్దు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి అసలు వద్దు, ప్రెగ్నెంట్ ఉమెన్ అసలు వద్దే వద్దు. బ్రెస్ట్ ఫీడింగ్, పాలు ఇచ్చే తల్లులు కూడా వద్దు. చిల్డ్రన్ అండ్ టీనేజర్లు కూడా వద్దు, చిల్డ్రన్ చిన్నపిల్లలు, టీనేజర్లు కూడా వద్దు. ఓల్డర్ అడల్ట్స్, పెద్దవాళ్ళకి అసలుకే వద్దు, ఏజ్ పెరిగే వాళ్ళకి. అట్లనే ఇమ్యూనిటీ బాగా వీక్ ఉన్న వాళ్ళు కూడా అసలే వద్దు. అట్లాగనే మెడికల్ కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళు, టైప్ 1 టైప్ 2 డయాబెటీస్ వాళ్ళకి అసలు వద్దు. హైపోగ్లైసెమిక్ అంటే షుగర్ బాగా డౌన్ అయిన వాళ్ళకి ఉన్న రోగాలు ఉంటాయి, వాళ్ళకి అసలే వద్దు. సైకలాజికల్ కాంట్రడిక్షన్, సైకలాజికల్గా ఉన్న పేషెంట్లు కూడా వద్దు. కరెంట్ ఈటింగ్ డిజార్డర్స్ ఉంటుంది, bulimia nervosa, anorexia, binge eating, ఇట్లాంటి వాళ్ళకి కొంతమంది ఆకలేసినప్పుడు తింటారు, ఇట్లాంటి వాళ్ళకి కూడా వద్దు. హిస్టరీ ఆఫ్ ఈటింగ్ డిజార్డర్స్, కొంతమంది ఈటింగ్ డిజార్డర్స్ ఉంటాయి, ట్రిగ్గరింగ్ అవుతూ ఉంటారు, రిలాప్స్ అవుతూ ఉంటారు అనమాట, అందుకని వద్దు. అబ్సెసివ్ food బిహేవియర్, కొంతమంది వాళ్ళకి food అంటే బాగా కోపం తెచ్చుకుంటూ ఉంటారు, అబ్సెషన్ ఉంటుంది, ఇదే తినాలి, ఇట్లాంటి వాళ్ళు కూడా వద్దు, టూ మచ్ వాళ్ళకి ఇవన్నీ వస్తుంటారు సైకలాజికల్గా. సీవియర్ యాంగ్జైటీ అరౌండ్ food, కొంతమంది food అంటే యాంగ్జైటీ ఉంటుంది, అట్లాంటి వాళ్ళు కూడా వద్దు. న్యూరలాజికల్ కండిషన్స్, మతి మరుపు, డెమెన్షియా, అట్లానే బ్రెయిన్ ఇంజరీ అయిన వాళ్ళకి, సీజర్స్ అంటే వాళ్ళకి ఏమంటారు, సీజర్స్ అంటే వాళ్ళకి మూర్ఛలు వచ్చే వాళ్ళకి, ఇట్లాంటి వాటికి వద్దనమాట, వాళ్ళకి వద్దే వద్దు ఇట్లాంటివి. కాబట్టి మెడిసిన్స్ వాడే వాళ్ళు ఎటు టైం టు టైం మెడిసిన్స్ వాడాలి కాబట్టి, food తినాలి కాబట్టి మెడిసిన్స్ వాడే వాళ్ళకి, హై బీపీ ఉన్న వాళ్ళకి వద్దంటున్నారు. కాబట్టి ఫైనల్గా వచ్చేకుంది ఏంటంటే మనకి ఎవిడెన్స్ మీకు క్లియర్ వచ్చింది. షార్ట్ టర్మ్ స్టడీస్లో 10 days, 15 days, 1 మంత్లో ఓకే, బట్ లాంగ్ రన్లో వద్దు. ఓకే, సో జనరల్గా ఫాస్టింగ్ చాలామంది చేస్తారు, కానీ too much of anything is bad. కాబట్టి మనకి చాలా మనకి రీసెర్చ్ క్లియర్ కట్గా వచ్చింది. ఇది టెంపరీగా మనకి కొంచెం మెటబాలిక్ మంచిగా అనిపించింది, క్లీనింగ్ అయింది బాడీలో ఎప్పుడైతే food తగ్గించాకుంది, కొన్ని డైజెషన్ ఇంప్రూవ్మెంట్ అయింది, ఇట్లాంటి కొంచెం క్లీనింగ్ బాగానే ఉంది. కానీ టెంపరీ కొంచెం బెనిఫిట్ వచ్చినా కూడా లాంగ్ రన్లో అది మంచిది కాదు INTERMITTENT fasting అనేది క్లియర్ అనమాట. లాంగ్ రన్ ఎక్కువ వద్దు, ప్లస్ రీసెర్చ్ కూడా కావాలి. రీసెర్చ్ వచ్చేంత వరకు ఇప్పుడు ఏం ఆయా ప్రయోగాలు చేయకండి. రీసెర్చ్లో కూడా ఎవరు తీసుకోవచ్చు, ఎవరు ఎంత బీర్ తీసుకో, ఎంత ప్రోటీన్ ఉండాలి, ఇట్లాంటివన్నీ క్లియర్ కట్ గైడ్లైన్స్ రావాలి. ఇప్పుడు అట్లా గైడ్లైన్స్ ఏం లేవు కాబట్టి ఇట్లాంటి లేనప్పుడు should be better beware, జాగ్రత్తగా ఉండాలని ఫైనల్ అనమాట. సో ఇదొక పాయింట్ అనుకుంటే, ఈవెన్ మన తినే ఆహారంలో బాగా క్వాలిటీ తగ్గిపోయింది. నేను షాక్ తిన్నాను, ఎందుకంటే మనకున్న రీసెర్చ్లో ఈవెన్ స్పర్మ్లో ప్లాస్టిక్స్ కనిపించాయంట. స్పర్మ్లో, ఈవెన్ తల్లి ప్లాజెంటాలో మనకి తల్లి గర్భంలో ఉంటుంది చూసారు ప్లాజెంటా, దాంట్లో ప్లాస్టిక్స్ ఎలా దూరం ఎట్లా వెళ్ళిపోయినాయి అంటే మన ప్లాస్టిక్ అట్లా వెళ్ళిపోయిన లోపల లోపల పెస్టిసైడ్ రెసిడ్యూస్, పురుగు మందుల అవశేషాలు ఉన్నాయి. అట్లాగనే రాంగ్ కల్టివేషన్, ఒక తినే ఆహారంలో 100% క్వాలిటీ లేదు, దాన్ని మళ్ళీ food మానేస్తే ఇంకా వీక్ అయిపోతుంది. రాంగ్ కల్టివేషన్ మెథడ్స్, పండించే పంటల్లో కొన్ని తప్పు జరుగుతున్నాయి, పంట వెంట పంట పండిస్తూ ఉన్నారు, అంతకుముందు పంటకి పంట గ్యాప్ ఇచ్చేవాడు. రాంగ్ గ్రోయింగ్ మెథడ్స్ అంటే మనకి పండించే విధానాల్లో, అట్లాగనే రాంగ్ కుకింగ్ మెథడ్, వంట చేసే విధానాల్లో, రాంగ్ స్టోరింగ్ మెథడ్స్, నిల్వ చేసే విధానంలో చాలా తప్పు జరుగుతున్నాయి. దీనివల్ల nutrition బాగా కాంప్రమైజ్ అవుతుంది, nutrition బాగా క్వాలిటీ తగ్గిపోతుంది మన ఫుడ్లో. అందుకనే మేము ప్రిఫర్ చేసే షేక్స్ అనమాట. ఇందాక ఆల్రెడీ రీసెర్చ్లో చూసారు, nutrition చాలా important, proteins, vitamins, minerals, micro nutrition చాలా ఇంపార్టెంట్. బట్ మెనీ ఇండియన్స్ వాళ్ళు పాపం తెలియక వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, చాట్ జీపీటీని, ఈ పర్ప్లెక్స్ వీటిని అడుగుతున్నారు అనమాట, ఎట్లా అని చెప్పేసి. సో వాళ్ళు సిక్ అయిపోతున్నారని ఆల్రెడీ చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు కాదు, పర్సన్ ఒక coach ఉండి వాళ్ళు తగ్గట్టుగా డిజైన్ చేయాలన్నమాట. అదే మేము నేర్చుకుంది డాక్టర్ డేవిడ్ హిబర్ గురించి. ఆయన director for centre for human nutrition UCLA, is మా గురువు. అట్లనే మా కంపెనీలో కూడా ఆయన చాలా 240 సైంటిఫిక్ పేపర్స్, 4 బుక్స్ పబ్లిష్ చేశారు, PhD in physiology, అట్లానే చాలా ఉన్నాయి. యూసీఎల్ఏలో doctor, famous research doctor, best doctor America చాలా అవార్డ్స్ వచ్చాయి. Fellow American Society for Nutrition, most scientific minds అని, సో చాలా వచ్చాయి అనమాట ఆయనకి అవార్డ్స్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు మేము ప్రమోట్ చేసేది ఇదనమాట. బ్యాలెన్స్ diet అనేది చాలా ఇంపార్టెంట్, సమతుల్యం. ఏది టూ మచ్ ఆఫ్ ఎనీథింగ్ మంచిది కాదు. టూ మచ్ ఏడవకూడదు, టూ మచ్ నవ్వకూడదు, too much of anything is bad అనమాట. సో అందుకనే బ్యాలెన్స్ అనేది దేవుడు మనకి ఇచ్చాడు, అన్నీ సమతుల్యం తీసుకోవాలి. Carbohydrates less than 40%, okay, calories ఉండాలి, అది కూడా ఫైబర్ ఉండాలి దాంట్లో. మళ్ళీ గుడ్ ఫ్యాట్ 30% ఉండాలి క్యాలరీస్లో, అది కూడా మళ్ళీ ఒమేగా 3 ఉండాలి, లెస్ సాచురేటెడ్ ఫ్యాట్ ఉండాలి, 30% ప్రోటీన్ కంపల్సరీగా ఉండాలి, రెస్ట్ ఉండాలి, వాటర్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్ అన్నీ ఇంపార్టెంట్ లైఫ్ స్టైల్లో. That's what we promote. దీంతో పాటు మైక్రో nutrition, చాలామంది మ్యాక్రో క్యాలిక్యులేట్ చేస్తారు కానీ మైక్రోస్ క్యాలిక్యులేట్ చేయరు. మైక్రో nutrition చాలా ఇంపార్టెంట్. విటమిన్స్, మినరల్స్, ఫైటోన్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వాటర్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మనం తినే ఆహారమే యాజ్ it ఈస్గా మనకి సమతుల్యం లేదు. కొన్ని ఎక్కువ తీసుకున్నాం, కొన్ని తక్కువ తీసుకుంటున్నాం. దాన్ని ఇంకా కట్ డౌన్ చేస్తే ఇంకా డెఫిషియన్సీస్ వస్తాయి. No wonder about it. మనం తినే ఆహారం బ్యాలెన్స్ లేదు. దాంతోపాటు మన బాడీ లోపల మనకి ఇవన్నీ వాచ్ చేయరు మీరు చాలామంది. మేము వాచ్ చేస్తాం అనమాట. ఏంటంటే మజిల్ మాస్ ఎంత ఉంది, బాడీ ఫ్యాట్ ఎంత ఉంది, ఇవి క్యాలిక్యులేట్ చేయకుండా మొండిగా చేస్తారు. అది క్యాలిక్యులేట్ చేసుకోవాలి, మనకి ఎంత ఉంది బాడీ ఫ్యాట్, మజిల్ ఎంత ఉంది, ఇవన్నీ. మజిల్ తగ్గకూడదు, బాడీ ఫ్యాట్ తగ్గాలి. ఓకే, సో ఈ షేక్స్ అవి తీసుకోవటం వల్ల మనకి విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ అందటం వల్ల, ప్రోటీన్స్ అందటం వల్ల ఎనర్జీ ఉంటుంది, యాక్టివ్ ఉంటారు, సింపుల్గా ఈజీగా తగ్గిపోతారు. అదే మన food వల్ల అనుకుంటే ఒక మీల్ తీసుకుంటే 1000 క్యాలరీస్ తగ్గుతుంది ఒక భోజనమే. మన భోజనంలో ఏంటంటే మనకి క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, nutrition డెన్సిటీ తక్కువ ఉంటుంది. వేరేజ్ మన షేక్లో nutrition డెన్సిటీ ఎక్కువ ఉంటుంది, క్యాలరీస్ డెన్సిటీ తక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి జీన్స్ త్వరగా మారవు. మన కల్చర్ అయితే సడన్గా మారింది, కానీ 50,000 సంవత్సరాలకి ఎంతో కొంచెం మారుతుంది జీన్స్లో, జెనెటిక్. కాబట్టి మనకి ఎన్వైర్న్మెంటల్ బాగా మార్పు వచ్చింది, కల్చర్ బాగా వచ్చింది అనమాట. సెడెంటరీ లైఫ్ స్టైల్స్ ఎక్కువైపోయినాయి. కూర్చోటం, కింద మనకి కూర్చొని కూర్చొని అన్ని కింద అన్ని కూర్చోటం, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే కూర్చొనే మన కంప్యూటర్ ముందు కూర్చుంటాము, టీవీ ముందు, గేమింగ్, సెల్ ఫోను, ఎక్కువ వర్క్ లేదు, చెమట కారిపోవట్లేదు. కాబట్టి అప్పట్లో తిన్న ఆహారం ఇప్పుడు మనకి పాయిజన్ అయిపోయింది అనమాట. కాబట్టి మనకి సైంటిస్ట్ చెప్పిన food పిరమిడ్ ప్రకారం మన ప్లేట్ ఇట్లా ఉండాలంటారు. మనం ఫుడ్డే సరిగా లేనప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఇంకా 400 to 600 calories అంటే ఎక్కడ ఏ మూల అందుతుంది చెప్పండి బాడీకి? ఆ క్యాలరీస్లో మనకి nutrition డెన్సిటీ అందట్లే. వేరే షేక్ 200 క్యాలరీస్లో పని అయిపోతుంది. కాబట్టి ఈవెన్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో కూడా ఈ షేక్ మంచిది. అసలు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కన్నా బెటర్ సొల్యూషన్ అప్పుడు ఎందుకు మళ్ళీ మనం లేనిపోని అనారోగ్యం తెచ్చుకోవటం? కాబట్టి ఇవి సింపుల్గా ఈజీగా పని అవుతుంది. దీన్ని మేము మళ్ళీ ఎవ్రీ 3 అవర్స్ విండోలు ఇస్తున్నాం అనమాట. ఎవ్రీ 3 అవర్స్ ఏదొక దాంట్లో కూడా ఎవ్రీ డే ప్రోటీన్ ఉండేటట్టు, ఎవ్రీ మీల్లో కూడా ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవాలి. అందువల్ల మనకి హార్ట్ ప్రాబ్లం రాకుండా, మజిల్ లాస్ రాకుండా, ఇవన్నీ healthy dinner, healthy lunch, హెల్దీవి. ఇవి ఎట్లా చెప్పాలంటే మారుతున్న కాలం తగ్గట్టు మారుతున్న ఆహారం అనుకోండి. మనకి 5G phone వచ్చింది కానీ 5G food రాలే. ఇది 5G food అనుకోండి షేక్స్ అనేది. సో మన సైంటిస్ట్ చెప్పిన దాన్ని సింప్లిఫైడ్ అనమాట. డిఫరెంట్ కైండ్ ఆఫ్ థాలీ. మన Indian national ICMR, Indian Council of Medical Research అంటారు, థాలీని డిఫరెంట్గా ఆలోచించండి అని, అదే డిఫరెంట్ థాలీ అనుకోండి. సో బయోఎలక్ట్రికల్ ఇంపెడెన్స్ అనలైజర్ అనేది మన దగ్గర ఉంది. బిఐ టెక్నిక్ ద్వారా, బయోఎలక్ట్రికల్ ఇంపెడెన్స్ అనలైజర్ ద్వారా ఇవి చేస్తుంటాం అనమాట, ఏం తినాలి ఏం తినకూడదు అనేది. సో దీనివల్ల మనకి బాడీలో మనకి 100% proteins, vitamins, minerals, micro nutrition, macro అన్నీ అనుకున్నట్టు తక్కువ క్యాలరీస్లు ఇచ్చుకుంటూ మనం తీసుకురావటం. ఇది మామూలుగా 90 దేశాల్లో ఉంది, 45 ఇయర్స్ నుంచి ఉంది. 3 లక్షల టెస్టులు చేస్తారు సంవత్సరానికి. మన ఫుడ్లోని టెస్టులు చేయట్లేదు. అట్లానే 300 పైగా స్టాఫ్ సైంటిస్టులు పిహెచ్డీస్తో 300 పైగా స్టాఫ్ పిహెచ్డీస్ ఉన్నాయి. 19 యాక్టివ్ ల్యాబ్స్ ఉన్నాయి వీటన్నింటిని టెస్ట్ చేయడానికి. అట్లాగనే మాది అన్నీ కూడా అక్రిడేషన్స్ ప్రపంచం మొత్తంలో ఉన్నాయి అనమాట. మీరు ఇంటర్నేషనల్గా అన్ని గవర్నమెంట్స్ యొక్క దగ్గర సర్టిఫికేషన్ తీసుకున్నారు, అక్రిడేషన్ ఫేమస్ ల్యాబ్స్లో ఉంది. మేము 22 ఇయర్స్ నుంచి ఉన్నాం. ఓకే, ఈ ఫీల్డ్లో నేను గవర్నమెంట్ ఆఫీసర్ అని చెప్పాను, అక్కడ మధ్యలో ఉన్నాను చూడొచ్చు మీరు. సో నేను డిస్ట్రిక్ట్ రిజిస్టర్ అనే job లో చేశాను, జిల్లా రిజిస్టర్గా గ్రూప్ 1 సర్వీసెస్లో సెలెక్ట్ అయ్యి తర్వాత నేను 10 ఇయర్స్ చేసి తర్వాత job రిజైన్ చేశాను. ఆ వైట్ షర్ట్ నేను అనమాట, అసిస్టెంట్ ఐజెన్ వాళ్ళు, assistant inspector general registration stamps అని కొన్ని జిల్లాలో కూడా చేశాను. ఖమ్మం, నల్గొండ, విజయవాడ, లాస్ట్ పోస్టింగ్ విజయవాడ, అక్కడే job రిజైన్ చేశాను అనమాట. నాకు పెద్ద పెద్ద బిజీగా ఉండేది, మార్నింగ్ వెళ్తే రాత్రికి వచ్చేవాడిని. ఇవన్నీ నేను పాటించేవాడిని కాదు. నాకు తెలిసినా కూడా ఎంఎస్సీ ఇన్ జువాలజీ సైన్స్ తెలిసినా కానీ ప్రాక్టీస్లు చేసేవాడిని కాదు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అవి చేస్తున్నాను, ఎందుకంటే నాకు తెలిసింది దీని వాల్యూ. మా మిసెస్ గురించి స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ తను చాలా లావు ఉండేది, తనే ప్రయోగం చేసుకుంది, తను వాడింది, తనకి ఇంత మార్పు వచ్చింది. నేను తనలో మార్పు చూడొచ్చు మీరు ఎంత మార్పు వచ్చిందో. నేను వాడాను, నాలో మార్పు వచ్చింది. మా ఇద్దరిలో రిజల్టే మాకు పెట్టుబడి అయింది అనమాట. ఇప్పుడు నా age 48, sorry 50 years, 55 years. నేను 50 సంవత్సరాలు, మా మిసెస్ ఏజ్ 48 ఇయర్స్, 48 సంవత్సరాలు. సో మంచి హెల్తీగా ఉన్నాం. 55, 48 ఇయర్స్లో మాలో మేము మార్పులు తెచ్చుకున్నాం. నేను ఎక్సర్సైజ్ చేస్తాను, fitness లో ఉంటాను. నేను, మా ఆవిడ, మా పిల్లలు కూడా nutrition లో ఉన్నారు. నేను 42 కిలోమీటర్స్ ఫుల్ మారథాన్ కూడా చేశాను running. Even Goa iron man మా సన్తో కలిపి చేశాను అనమాట, ఐరన్ మ్యాన్. సో నా ఇదన్నీ పాసిబుల్ అయింది మాకు. ఫస్ట్ మేము నేర్చుకొని 10 మందికి హెల్ప్ చేస్తున్నాం, ఒక టీచ్ చేస్తున్నాం అనమాట. సో నేను మిమ్మల్ని అడిగేది ఇదే అనమాట, మేము నేర్చుకొని 10 మందికి హెల్ప్ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు చేయకూడదు? సో మనకి తెలిసిన విద్యని 10 మంది చెప్పాలి, తప్పే ఉంది దాంట్లో. Sharing is caring. So మీకు నచ్చింది అంటే Instagram, Facebook, website, YouTube, email, phone numbers ఇవ్వబడ్డాయి, మీరు చూడొచ్చు ఒకసారి, have a look. నన్ను కాంటాక్ట్ చేయాలంటే సో మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇది షేర్ చేయొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు, మీ ఒక్కరికి కాకుండా. సో చాలామంది పాపం తెలియక ఈ మనకి షార్ట్ కట్లోకి వెళ్తారు, ఫ్యాట్ డైట్స్ అంటారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కూడా. ఒకరు చూడటానికి సింపుల్గా సైంటిఫిక్గా అనిపించేది actual part of the fasting. మనకి రిలీజన్లో కూడా కొన్ని ప్రతి ధర్మంలో కూడా ఉండేది ఫాస్టింగ్ చేయటం వల్ల స్పిరిచువల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫాస్టింగ్ నేను కూడా చేస్తాను, but there is a limit, there is a way to do it. ఎంత టైం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది. కానీ too much of anything is bad. అది కూడా nutrition సపోర్ట్ లేకుండా, సీనియర్ సపోర్ట్ లేకుండా చేయటం మంచిది కాదు. గైడెన్స్ తీసుకొని ప్రాపర్ వేలో తీసుకొని అది కూడా ట్రాక్ చేస్తూ మానిటర్ చేస్తూ ఏం జరుగుతుంది మళ్ళీ ఈ రిపోర్ట్ అంతా చేయాలి. చాలామంది మొండిగా చేస్తారు, ఆ తర్వాత పాడైపోయిన తర్వాత, అనారోగ్యం అయిన తర్వాత మళ్ళీ రాదు. ఒకసారి health పోతే మళ్ళీ రాదు. అందుకనే కేర్ఫుల్గా సీనియర్స్, మాలాంటి కోచెస్ ఎక్స్పీరియన్స్ తీసుకొని చేస్తే బాగుంటుంది నా ఉద్దేశంలో. So thank you so much for watching this video. మీకు నచ్చింది అంటే మమ్మల్ని సంప్రదించండి. నేను కాకుండా ఈ వీడియో వేరే వాళ్ళు మీకు రిఫర్ చేస్తే వాళ్ళని సంప్రదించండి, నన్ను కాదు. ఎందుకంటే మీరు వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, గైడ్ చేస్తారు. సో ఇంతసేపు మీరు విన్నందుకు ధన్యవాదాలు. Wish all the best. God bless you. Thank you for watching the video. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ టు my channel. దీన్ని షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి చాలామందికి, వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు. Okay, so thank you for your attention. Wish all the best. God bless you. Tata, see you. Bye bye.